యోబు వేకువజామున లేచి తన బిడ్డలందరి కొరకు, తన కుటుంబం కొరకు కంచె వేసుకునేవాడు. ప్రార్థన అనే కంచె. ఈరోజు నీ కుటుంబానికి ఏం కావాలి? కంచె కావాలి. శోధనలు ఉన్నాయి, అపాయాలు ఉన్నాయి, కష్టాలున్నాయి, కీడు ఉంది. కీడు రాకుండానట్లుగా నువ్వేం చేయాలి చెప్పాలి? పిల్లలు చెప్పాలి, ఏం చేయాలి? మెలకువ కలిగి ప్రార్థన. అందరూ చెప్పండి, ఏం చేయాలి? మా ఏం చేయాలమ్మా పెద్దమ్మా? మెలకువ కలిగి చెప్పండి, అందరూ చెప్పండి, మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. అదేంటే పాస్టర్ గారు కలిగేవాళ్ళు మీరు, మీ బెంగళూరు ఎట్లా ఉంటుందా? మెలకువ కలగకుండా నిద్రపోతూ ప్రార్థన చేస్తారా? మా ఊళ్ళో అలా చేయం, మేము మెలకువని ప్రార్థన చేస్తాం. యేసయ్య ఎందుకు చెప్పాడు ఇలాగా? మెలకువ కలిగి ప్రార్థన చేయ ఎందుకు అన్నాడంటే, వచ్చేటువంటి సమస్య నీ ముందర ఉంది, అది నీకు కనిపించటం లేదు. సాతానుడు ఉరులొడ్డున్నాడు, గుంతలు తవ్వున్నాడు, వలలు వేస్తున్నాడు, గాలాలు వేస్తున్నాడు. వాడు ఎవరిని మృంగుదునని గర్జించు సింహంలాగా తిరుగుచున్నాడు. ఏ సమయంలో ఏం సంభవిస్తుందో ఎవరికి తెలియదు. కొంత సమయంలో ఏం జరుగుతుందో తెలియదు. అది జరగక ముందు నువ్వు ప్రార్థించు. అది జరగక ముందు దేవుని దగ్గర, ప్రభువా ఈ కీడు నుంచి, ఈ శోధన నుంచి మమ్మల్ని తప్పించమని కన్నీటి ప్రార్థన చేయాలి. జరిగిన తర్వాత ఏడుస్తాను మనల్ని. వినండి జాగ్రత్తగా. మరి చాలామంది నేను చూస్తుంటా మా కొన్ని ప్రాంతాల్లో, ఎవరింట్లోనైనా ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, ఎవరికైనా ఆపరేషన్ జరిగిందనుకోండి, హాస్పిటల్ దగ్గరికి వెళ్తాను. ఎవరికైనా హార్ట్ ప్రాబ్లం అయ్యి ఆపరేషన్ జరిగిందనుకోండి, ఆ రాత్రంతా ఉంటారు. ఎవరైనా డెలివరీ అయ్యే వాళ్ళు ఉంటారు అనుకోండి కుటుంబంలో, ఆ డెలివరీ అయ్యేంత వరకు ఆడ నిద్రపోకుండా వెయిట్ చేస్తూనే ఉంటారు. హాస్పిటల్ ముందే ఉంటారు. అయ్యా పోయి పనుకోపోయా పర్వాలేదు నేను చెప్తామని వారు. కొన్ని సమస్యలు వచ్చినప్పుడు, ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు తెల్ల వాగులు కంటికి రెప్ప లేకుండా అక్కడ కాసుకొని ఉంటారు. ఎప్పుడు ఎప్పుడు ఏదో సమస్య వచ్చినప్పుడు ఖచ్చితంగా ఉంటారు. అయితే ఆల్ నైట్ ప్రేయర్ ఉంది, రాత్రి అంతా ప్రార్థన ఉంది అంటే ఎక్కడ పాస్టర్ పొద్దున్న పని పోవాలా, రాత్రంతా ఎలా ఉండగలరు? ఒకరికి ఆపరేషన్ అయితే ఒక వ్యక్తిని చూశాను, 8 గంటలు నిలబడే ఉన్నాడు, కూర్చోమని కూర్చోని. కారణం చెప్పండి, సమస్య మనిషిని నిలబెడుతుంది. సమస్యలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు కాదు, అవి రాకముందే ఆయన సన్నిధులను మోకరించాలి, ఆయన సన్నిధులను ప్రార్థించాలి. ఆత్మలోను బలముగా శక్తి కలిగి దేవుని యొక్క పాదాలు పట్టుకొని నువ్వు అడగాల.